హాయ్ అండి, నేను మీ జయశ్రీ. ఈరోజు మన ఛానల్లో రెసిపీ మామిడికాయ తురుము పచ్చడి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ మామిడికాయ తురుము పచ్చడి అన్నము టిఫిన్స్లోకి ఎక్సలెంట్గా ఉంటుంది. సింపుల్గా టేస్టీగా మామిడికాయ తురుము పచ్చడి ఎలా ప్రిపేర్ చేయాలో ప్రాసెస్ చూద్దామండి. బాగా ముదిరిన రెండు పుల్లని మామిడికాయలను తీసుకొని శుభ్రంగా కడిగి తడియం లేకుండా పొడి బట్టతో శుభ్రంగా తుడుచుకొని ఆరబెట్టుకోండి. మామిడికాయలు బాగా ఆరిన తర్వాత పైన ఉన్న తొక్కను తీసివేసి గ్రేటర్తో మీడియం హోల్స్తో మామిడికాయలను తురిమి తీసుకోండి. ఇలాగా తురిమిన మామిడికాయ తురుమును ఏదైనా గిన్నె లేదా కప్పులో కొలుచుకొని తీసుకోండి. ఈ మామిడి తురుమును కప్పులోకి తీసుకున్నప్పుడు అదిమి పెట్టకుండా కొలుచుకొని తీసుకోవాలి. ఇలాగా కొలుచుకోవడం వలన మనకి ఉప్పు కారం కరెక్ట్గా తీసుకోవచ్చండి. ఇలాగా కొలతలతో పచ్చడి చేసుకోవడం వలన పచ్చడి రుచిగా ఉంటుంది. అంతేకాకుండా ఎక్కువ కాలం నిల్వ ఉంటుందండి. నాకు ఇక్కడ కప్పు కొలతలతో నాలుగు కప్పులు మామిడి తురుము వచ్చిందండి. ఆపిండి ప్రిపేర్ చేసుకోవడానికి స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని వన్ టేబుల్ స్పూన్ మెంతులు వేసుకొని మంటను లో ఫ్లేమ్ పెట్టి బాగా వేయించుకోవాలి. మెంతులు బాగా వేగిన తర్వాత రెండు టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకొని రెండు నిమిషాలు ఫ్రై చేసుకొని స్టవ్ ఆపేసి పూర్తిగా చల్లారనివ్వండి. ఇలా పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సర్ జార్లో తీసుకొని ఫైన్ పౌడర్గా గ్రైండ్ చేసుకొని తీసుకొని ప్రక్కన పెట్టండి. పచ్చడి తాలింపు పెట్టుకోవడానికి స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని నాలుగు కప్పులు మామిడి తురుముకు ఒకటిన్నర కప్పు పల్లి నూనె కానీ నువ్వుల నూనె కానీ తీసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక వన్ టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకోండి.
ఆవాలు చిటపట్లాడిన తర్వాత ఐదు ఎండుమిరపకాయలను కట్ చేసి వేసుకోండి. ఈ పచ్చడి పల్లి నూనె కానీ నువ్వుల నూనెతో కానీ పెడితే పచ్చడి రుచి చాలా చాలా బాగుంటుంది. ఇక్కడ నేనైతే పల్లి నూనె వాడుతున్నానండి. తాలింపు వేగుతున్నప్పుడు ఇరవై పొట్టు వలుచుకున్న వెల్లుల్లిపాయలు వేసుకోండి. వెల్లుల్లిపాయలు దోరగా ఫ్రై అయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ ఇంగువ, గుప్పుడు కరివేపాకును వేసుకొని తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఈ తాలింపును పూర్తిగా చల్లారనివ్వండి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని గిన్నెని ప్రక్కన పెట్టుకొని ఈ తాలింపును పూర్తిగా చల్లారనివ్వండి. పచ్చడిని కలుపుకుందామండి. తాలింపు పూర్తిగా చల్లారిన తర్వాత మనం తురుముకొని పక్కన పెట్టుకున్న మామిడికాయ తురుపును వేసుకోండి. తర్వాత దీనిలో ఒక కప్పు కారము, హాఫ్ టీ స్పూన్ పసుపు, వేయించి పొడి చేసుకున్న ఆవుపిండి, అరకప్పు సాల్ట్ను వేసుకొని బాగా మిక్స్ చేయండి. అంతే అండి, ఎంతో సులభంగా మామిడికాయ తురుము పచ్చడి రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఈ పచ్చడి పెట్టిన వెంటనే తినొచ్చండి, కానీ ఒకటి రెండు రోజులు ఆగి తీసుకుంటే ఇంకా టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. ఇలా తయారు చేసుకున్న పచ్చడి ఏదైనా ఎయిర్ టైట్ కంటైనర్స్ లేదా గాజు సీసాలో స్టోర్ చేసుకొని తీసుకుంటే, మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే ఆరు నెలలు ఫ్రెష్గా ఉంటుంది. అదే మనం బయట పెడితే ఒకటి లేదా రెండు నెలలు ఫ్రెష్గా ఉంటుందండి. ఎంతో రుచికరమైన మామిడికాయ తురుము పచ్చడి మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్ రూపంలో నాతో కూడా షేర్ చేసుకోండి. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. మీ జయశ్రీ.
కమ్మని సువాసన ఆ టేస్టు ఆ రుచి అంతా కలిసి చక్కని ఆవిష్కరణ. అదే మనకు నేర్పును, అది మధురంగా మారును. ఆంధ్ర వంటలు తెలంగాణ స్పెషాలిటీ, రాయలసీమ రుచులు సాహసంతో బంధాలే. కేరళ పొడవున కర్ణాటక రుచి, అమ్మ చేతి వంటలు మన సంస్కృతి.
Amma Cheti Vanta Official, కమ్మని రుచుల సురాసమ, ఆ టేస్టు ఆ రుచి అంత కలిసి చక్కని ఆవిష్కరణ. అదే మనకు నేర్పును, అది మధురం పాలు.
వేడి దోశలు సాంబార్తో ముచ్చట.